డిఎస్సి పెడతా, మెగా డిఎస్సి పెడతా, మొదటి సంతకం డిఎస్సి పైనే పెడతానని మరొకసారి హామీ ఇస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి మెగా డిఎస్సికి సంబంధించి రేపే చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం అనేది మెగా డిఎస్సి పైన ఉంటుంది అనేటటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. అలాగైతే ప్రజెంట్ ఇప్పుడు వచ్చినటువంటి న్యూస్ ప్రకారం అయితే మనకి జీ న్యూస్లో ఈ యొక్క న్యూస్ అనేది అయితే మనకి రావడం జరిగింది. మెగా డిఎస్సి ఫైల్పై చంద్రబాబు తొలి సంతకం అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగైతే ఇక్కడ మనం కొంచెం ఆశ్చర్యపడవలసినటువంటి విషయం ఏంటంటే ముప్పై వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పి కూడా మనకి ఈ న్యూస్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. అలాగైతే చూడండి, మనకేంటంటే జీ న్యూస్లో ఈ యొక్క న్యూస్ అనేది రావడం జరిగింది. మరి ముప్పై వేల పోస్టులతో కనుక మెగా డిఎస్సి కనుక వస్తే ఇది మంచి విషయమే. అలాగైతే కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ అనేవి ఉన్నాయి, దాంట్లో ఏమంటున్నారు ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ చూడండి, ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి డివైఎఫ్ఐ వినతి అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మనం ఈ యొక్క మ్యాటర్ని ఎక్కడి నుంచి చూసినట్లయితే గతంలో హామీ ఇచ్చినట్లుగా నూతన ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. గతంలో మూసివేసినటువంటి పాఠశాలను తెరిచి విద్యార్థులకు అందుబాటులోనికి తీసుకురావాలి అని సూచించారు. పార్లమెంటు చెప్పిన లెక్కల ప్రకారం నలభై వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఇందులో తక్షణమే ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి అని చెప్పి కోరారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక రెండు దఫాల్లో మిగిలిన పోస్టులను భర్తీ చేయాలని చెప్పి కోరడం జరిగింది. నూతనంగా ఎన్నిక కాబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి కోరారు. ఉపాధ్యాయ ఖాళీ పోస్టుల భర్తీ కోసం డివైఎఫ్ఐ అనేక పోరాటాలు చేసిందని, చలో సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడి చేసిందని గుర్తు చేశారు. తమ నాయకులు నిరుద్యోగులపై గత ప్రభుత్వం నమోదు చేసినటువంటి అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తివేయాలి అని చెప్పి కోరడం అయితే జరిగిందన్నమాట. ఓకే, ఇదేంటంటే ఒక ఇంపార్టెంట్ న్యూస్ పేపర్ క్లిప్పింగ్గా మనమైతే చెప్పుకోవచ్చు. దాని తర్వాత మనం చూస్తే కొత్త ఆశలు అని చెప్పి మెగా డిఎస్సిపై కొత్త ఆశలు అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. పదమూడు నుంచి పదిహేను వేల పోస్టుల భర్తీకి సన్నాహాలు అని అయితే మనకి ఇక్కడ చెప్తున్నారు. ఇరవై తొమ్మిది వేల ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. యాక్చువల్గా మనకి ఏంటంటే నలభై వేలు వరకు కూడా ఇక్కడ ఖాళీలు అనేవి ఉన్నాయి. ఈ విషయం అయితే మనం గమనించాలి. అలాగైతే ఇక్కడ చూడండి, అప్రెంటిస్ విధానం ఏదైతే ఉందో ఈ యొక్క అప్రెంటిస్ విధానం పైన ఏంటంటే ఈ అప్రెంటిస్ విధానం ఉంటుందా ఉండదా అనేటటువంటి విషయం మీద ఏంటంటే ఏ విధమైనటువంటి క్లారిటీ కూడా లేదు. చాలామంది ఏంటంటే ఆ యొక్క సంఘ నాయకులు అందరూ కూడా ఏంటంటే ఈ యొక్క అప్రెంటిస్ విధానం తీసేయాలి అని చెప్పే కోరుతున్నారు. సో దీని మీద అయితే మాత్రం మనకి ఈ పేపర్లో ఉన్నటువంటి న్యూస్ అంతా కూడా మనం చదివినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి క్లారిటీ కూడా లేదు. మనకేంటంటే అతి కొద్ది రోజుల్లో మనకి దీని మీద క్లారిటీ అనేది వస్తుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరో విషయం ఏంటంటే టెట్ రిజల్ట్కి సంబంధించి కూడా టెట్ రిజల్ట్కి సంబంధించి కూడా న్యూస్ పేపర్లో న్యూస్ వేసినప్పటికీ కూడా ఎప్పుడు టెట్ రిజల్ట్ వస్తాయి ఏంటి అనేది అయితే మాత్రం ఇక్కడ మనకి ఏ విధమైనటువంటి క్లారిటీ కూడా లేదు. గత ప్రభుత్వంలో టెట్ అనేది అయ్యింది, అయితే దానికి ఒక రిజల్ట్ అనేవి రావాలి. రిజల్ట్ ఇవ్వడానికి ఎలాగో ఎలక్షన్ కమిషనర్ ఏంటంటే ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇవ్వమంది. సో ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇస్తామని చెప్పి అన్నారు విద్యాశాఖ అధికారులు. మరి అన్నీ కూడా ఇంకా కొద్ది రోజులు గడిస్తేనే తప్ప మనకి దీని మీద ఏ విధమైనటువంటి క్లారిటీ కూడా రాదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి, నేనేంటంటే మీకు ఒక పోల్ అనేది నిర్వహించాను. మెగా డిఎస్సి ఎన్ని పోస్టులకు వస్తుంది అని మీరు భావిస్తున్నారు అని చెప్పి, అలాగైతే పన్నెండు వేలు అని చెప్పి ఇరవై ఎనిమిది శాతం మంది అంటే పదమూడు వేలు ప్లస్ అని చెప్పి పది శాతం మంది అన్నారు. పద్నాలుగు వేలు ప్లస్ అని చెప్పి నాలుగు శాతం మంది అంటే పదిహేను వేలు ప్లస్ వస్తుందని చెప్పి యాభై ఎనిమిది వేల మంది అన్నారు. దీన్ని బట్టి కనుక మనం చూసుకున్నట్లయితే మీ యొక్క అభిప్రాయం అంటే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థుల యొక్క ఎక్కువ శాతం మంది యొక్క అభిప్రాయం ప్రకారంగా మనం తీసుకుంటే పదిహేను వేలకు పైగానే పోస్టులు అనేవి తీయొచ్చు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇదేంటంటే నా యొక్క ఉద్దేశంగా మీకు చెప్పడం లేదు, మీరు చెప్పినటువంటి ఉద్దేశంగానే మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క వీడియోలో చూడండి ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి ఏ విధమైనటువంటి అప్డేట్ ఉన్నా సరే నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏంటంటే మెటీరియల్ కూడా ఫ్రీగా ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఆల్రెడీ సన్నాహాలు జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము. Thank you, thank you for watching. అందరికీ కూడా మిత్రులందరికీ కూడా నమస్కారం. Thank you, thank you for watching. Have next.